పుష్ప టూ షూటింగ్ మరో పది రోజుల్లో మొదలు కాబోతోంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ మూవీ సందడి షురూ అయింది. విజయ్ సినిమా ఖుషి, ఎన్టీఆర్ తో కొరటాల శివ సినిమా, అలానే చెర్రీతో శంకర్ మూవీ షెడ్యూల్స్ ఫిక్స్ అయ్యాయి. షాక్ ఇచ్చేలా షెడ్యూల్స్ తో ఇక హీరోలు నో బ్రేక్ అంటున్నారు.
టాలీవుడ్ రెబల్ స్టార్ కృష్ణంరాజు మరణంతో ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ఇక తన పెదనాన్న మరణంతో బాధలో ఉన్న ప్రభాస్ ఇప్పట్లో మళ్లీ సెట్లో అడుగుపెట్టే అవకాశం లేదట. ఇక తన బర్త్డేకి ప్లాన్ చేసిన ఆదిపురుష్ టీజర్ కూడా లాంచింగ్ ఉండకపోవచ్చని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసే సినిమా మండే నుంచే షురూ అన్నారు. అలానే ఫిలిం టీం సందడిని మొదలుపెట్టింది. మూడు రోజుల స్కెడ్యూల్ కి ఫిలిం టీం ప్లాన్ చేస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మళ్లీ షూటింగ్స్ తో బిజీ కాబోతున్నాడు. పొలిటికల్ జర్నీకి కాస్త బ్రేక్ ఇవ్వబోతున్నాడు. వచ్చే నెల నుంచి హరిహర వీరమల్లు కొత్త స్కెడ్యూల్ షురూ కాబోతోంది. రామ్ చరణ్ తో సినిమా తీస్తున్న శంకర్ వెయ్యి కోట్ల ప్రాజెక్టు ప్లాన్ చేశాడు. భారతీయుడు టూ తీస్తూనే సూర్యతో వెయ్యి కోట్ల ప్రాజెక్టు ప్లాన్ చేశాడు. అది రెండు వేల ఇరవై మూడులో మొదలవుతుందని ప్రచారం జరుగుతోంది. పుష్ప మూవీకి సీక్వెల్ వచ్చే వారం నుంచి మొదలు కానుంది. నెక్స్ట్ వీక్ గురువారం ఈ సినిమా షూటింగ్ షురూ అవుతుందట. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి.